హలో ఫ్రెండ్స్, మా కన్నయ్యని, మా బుజ్జి కన్నయ్యని, మా చిన్ని కన్నమ్మని, మా గోపికమ్మని మా వారు ఇప్పుడే స్కూల్ నుండి తీసుకొని వస్తున్నారు. బుజ్జి కన్నమ్మకు నడవడానికి రావట్లేదని వాళ్ళ నాన్న ఎత్తుకుంటున్నారండి. గోపికమ్మ, చిన్ని గోపికమ్మ, చిన్ని గోపికమ్మ, అయ్యో వినట్లేదేంటి అక్క? మా చిన్ని కృష్ణయ్యకు చలి పెడుతుంది, వానలో తడిసిపోతున్నాడని వాళ్ళ నాన్న జర్కిన్ వేశాడండి. ఒకసారి పైకి వచ్చిన తర్వాత చూపిస్తాను వాడు ఆ జర్కిన్లో ఎలా ఉన్నాడు అనేసి. అయ్యయ్యో, చిన్ని కృష్ణయ్య నాన్న జర్కిన్లో మునిగిపోయాడేంటి? చలిగా ఉందా మా చిన్ని కృష్ణయ్యకి? ఫ్రెండ్స్కి హాయ్ చెప్పడా మా బుజ్జి కృష్ణయ్య? కన్నయ్య, సెలబ్రేషన్స్ ఎలా జరిగాయి స్కూల్లో? చిన్నుబాబు ఏంటి? గోపికమ్మ ఎంత క్యూట్గా ఉంది. గోపికమ్మ, నీ నోస్ పిన్ ఏది? నీ ముక్కు పుడక? అయ్యయ్యో, మా గోపికమ్మ ముక్కు పుడక పోడగొట్టుకొని వచ్చింది ఫ్రెండ్స్. గోపికమ్మ, అయ్యయ్యో, ముక్కెర పొడగొట్టుకొని వచ్చావా స్కూల్లో? మరేం పర్వాలేదులే, ఇలా చూడు. నిహాన్వి తీయాలా? కన్నయ్య ఒక్కసారి చూడు కన్నయ్య, ఒక్కసారి చూయించు నీ ఫేస్ని. తీస్తాను, ఇలా చూడండి మరి మీరు ఒక్కసారి.